దేవుని యొక్క మహా ఉన్నతమైనటువంటి కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన అతి పరిశుద్ధమైనటువంటి నామంలో ఆ శుభాలు తెలియపరుస్తున్న ఒక ఎమర్జెన్సీ న్యూస్ అండి. సేవకులందరికీ కూడా ఒక విషయాన్ని నేను తెలియపరచాలనుకుంటున్నాను. ఎవరైతే దేవుని సేవని జరిగిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సమాచారాన్ని అందించాలి. ఎందుకంటే మనకు సమయం లేదు కనుక నాకున్న ఇన్ఫర్మేషన్ని నా తోటి సేవకులకు కానీ నేను తెలియచేయకపోతే నేను తప్పు చేసిన వాడిని అవుతాను, నేను మోసం చేసినటువంటి వ్యక్తిని అవుతాను. కనుక ఖచ్చితంగా నాకు తెలిసినటువంటి ఈ రహస్య సమాచారాన్ని ఆ నలుగురి సేవకులకి నేను తెలియజేయకపోతే పూర్తిగా నేను అన్యాయం చేసినటువంటి సేవకుడిగా మిగిలిపోతాను అభిప్రాయంతో నాకున్న ఇన్ఫర్మేషన్ని మీ అందరికీ కూడా తెలియపరచాలని ఆశపడుతున్నానండి. మరి ప్రాముఖ్యంగా నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి సమాచారం అంతా కూడా క్రైస్తవ నాయకులకి, క్రైస్తవ సేవకులకి, క్రైస్తవ బోధకులకి ఉపయోగపడేటువంటి సమాచారం. మీరు చూస్తున్నటువంటి వీడియో Pastor గారులు కాకపోయినా సరే మీ Pastor గారులకి మీ Church గ్రూప్స్లో ఇది మీరు ఖచ్చితంగా ఫార్వర్డ్ చేసుకోండి. మీకు తెలిసిన పాస్టర్లకి ఫార్వర్డ్ చేయండి. మీకు తెలిసినటువంటి పాస్టర్లతో పాటుగా మీకు తెలియనటువంటి Christian కమ్యూనిటీలకు కూడా ఈ వార్తని వీలైనంత త్వరగా తెలియపరచడానికి, ఫార్వర్డ్ చేయడానికి ప్రయత్నించండి. ఎప్పటికప్పుడు కొత్త సమాచారం అనేటువంటిది నాకు వస్తూనే ఉంటుంది. అయితే నాకు వచ్చినటువంటి రిపీటెడ్ సమాచారంలో మరి ప్రాముఖ్యంగా నాకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే, క్రైస్తవులకి ఎంత భయంకరమైనటువంటి శ్రమ భారతదేశంలో రాబోతుందో, క్రైస్తవ నాయకులకి, క్రైస్తవ సేవకులకి అంతకంటే భయంకరమైనటువంటి శ్రమ పై ప్రభుత్వాలు తీసుకుని వచ్చే ఆలోచనలో ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే ఇప్పుడు ఊరికి కొన్ని వందల చర్చిలు ఉన్నాయండి. అవునంటారా కాదంటారా? చాలా చర్చిలు ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే వీధికి ఒక 10 చర్చిలు ఉన్నాయి. వీధికి ఒక 10 చర్చిలు ఉన్నాయి. Church లేని వీధి అన్నట్టుగా మారిపోయింది. నేను తప్పు అని అనట్లేదండి. దేవుడు పిలుపుండి దేవుడి ఏర్పాటును బట్టి సేవకుడిగా దేవుడిని నియమించుకోవాలి అనే ఆలోచనతో సేవలోకి వచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారు. దేవుడు పిలుపు లేకుండా వచ్చినటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఆత్మల పట్ల భారం, ఆత్మల పట్ల ఆసక్తి కంటే కూడా సేవలోకి ఇతరితర కారణాలు బట్టి వచ్చిన వ్యక్తులు కూడా ఉన్నారు. కాదని అనట్లేదు. వీళ్ళందరూ కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆత్మలు ఎన్ని సంపాదించాం అనే దానికంటే కూడా మందిరం ఉందా లేదా, మందిరం కట్టేసుకున్నామా లేదా, మనకంటూ సొంత మందిరం ఉండాలి అనే ఆలోచనతో వెళ్ళేటువంటి వ్యక్తులే. నీకు ఒక మాట చెప్తున్నాను, ఉన్న విషయమే, నా పర్సనల్ విషయమే. మా తాతయ్య గారు పారాసామ్యులు గారు 50 సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాస పరిచర్య చేసిన తర్వాత ఆయనకు ఒక సొంత మందిరం వచ్చిందండి.
50 సంవత్సరాలు ఆయన కనిపెట్టారు దేవుడిచ్చే మందిరం కొరకు. 100 రోజులు ఉపవాసం చేస్తే వచ్చిన మందిరం. వాటి గురించి నేను మాట్లాడాలని అనుకోవట్లే, కానీ మా పరిచయల గురించి, మా సంఘాల గురించి మాట్లాడడం కంటే కూడా పాస్టర్లకు నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, చాలా చర్చిల్ని తీసేపోతా ఉన్నారు, చాలా చర్చిలు కూలిపోబోతా ఉన్నాయి. మణిపూర్లో జరిగింది మన వరకు రావడం పెద్ద విషయం ఏం కాదు, దాని గురించి నేను ప్రస్తావించట్లేదు. చాలా క్రైస్తవ మందిరాలు, హోలీ టెంపుల్స్గా పిలువబడుతున్న చర్చిలన్నీ కూడా చాలా మట్టుకు కొన్ని పద్ధతుల మూలంగా, కొన్ని లెక్కల పూర్వకంగా తీసివేసే రోజుల్లో మనం ఉన్నాము. మనం జాగ్రత్త పడాలని చెప్పేది. రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు చర్చిల్లో ఏ చర్చిలైనా సరే కానుకలు పెట్టేనేది ఉంటుంది కదండి. ఆ విశ్వాసులు వాళ్ళకి నచ్చినది వాళ్ళ స్తోమతకి అనుకూలమైన రీతిలో దేవుని పేరట కానుకలు వేస్తూ ఉంటారు. ఆ దేవుడు పెట్టిన నియమే కాదని నేను అనట్లేదు, కానీ ఇప్పుడు ఆ కానుకలు పెట్టెలు అనేవి, ఆ మనీ అనేది దేవుడి పేరట వచ్చిన విరాళాల్లో Pastor గారు, లేకపోతే ఆ Pastor గారి యొక్క సిబ్బంది, లేకపోతే ఆ పరిచర్య నిమిత్తం వినియోగించడానికి పూర్తి అధికారం వాటి మీద వాళ్ళకు ఉండేది. ఇప్పుడు ముందు ముందు రోజుల్లో ఈ చర్చిల్లో ఉండేటువంటి కానుకలు పెట్టెలు కావచ్చు, ఆఫరింగ్ బాక్సులు కావచ్చు, ఇవన్నీ కూడా గవర్నమెంట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతూ ఉంది. వాళ్ళ చేతి అధికారం కింద పాస్టర్లు పనిచేయవలసిన రోజులు వస్తున్నాయి. అంటే దేవుడి పేరట ఎంత వచ్చినా సరే గవర్నమెంట్ వాళ్ళు తీసుకుంటారు. కేవలం జీతం రూపంలోనే పాస్టర్లకు అందించేటువంటి రీతిలో ప్రభుత్వాలు కొన్ని నిర్ణయాలు తీసుకొని రెడీగా ఉన్నాయనేటువంటి విషయం కూడా నా వరకు అయితే వచ్చింది. అయితే పార్టీల పేర్లు అవి కూడా నేను ఎత్తాలని అనుకోవట్లేదు, కానీ ఆ ముందు ముందు రోజుల్లో మాత్రం క్రైస్తవులకి భయంకరమైన గొడ్డు కాలం, అది భారతీయ క్రైస్తవులకి. కాబట్టి మనం చేయవలసిన పని ఏంటి? ఈ గవర్నమెంట్ వాళ్ళు పెట్టేటువంటి రూల్స్లో మనం నిలబడాలి అంటే, మన మందిరాలు నిలబడాలి అంటే, మరి పరిచర్య ఎంతో కొంత నిలబడగలగాలి అంటే మనం చేయవలసిన పనులు ఏంటి అని అంటే, మొట్టమొదటగా వాళ్ళు తీసుకుని వచ్చేటువంటి రూలు ఖచ్చితంగా పాస్టర్లో క్వాలిఫైడ్ అయి ఉండాలి. అంటే వాళ్ళకి ఖచ్చితంగా BTH BD certificates ఉండాలనే రూల్ ఒకటి రాబోతా ఉంది. రెండవదిగా ఆ చర్చిలు రిజిస్టర్డ్ అయి ఉండాలి. జాగ్రత్త గమనించండి, చర్చిలు చాలా ఉన్నాయి కానీ గవర్నమెంట్ రిజిస్టర్డ్ కాదు. రిజిస్ట్రేషన్ లేకుండానే చాలామంది సేవకులు పరిచయం కొనసాగిస్తున్నారు. కానీ రిజిస్టర్డ్ లేని చర్చిలన్నీ కూడా తీసేయబోతా ఉన్నారు. కాబట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఎక్కడ చేస్తారండి అంటే మీకు తెలిసినటువంటి కోర్టు ఉంటుంది చూడండి, జిల్లా కోర్టు, లేకపోతే రెవెన్యూ ఆఫీసు, లేకపోతే రిజిస్టర్ ఆఫీసులు, అలాంటి వాటికి వెళ్ళి మీరు సంప్రదించండి. సేవకులారా, ఒకవేళ మీరు పరిచయం చేస్తుంటే మీకంటూ కూడా ప్రత్యేకమైన సంఘాలు ఉంటే ఆ సంఘాల Pastor కూడా 4 సంఘాలు 5 సంఘాలు కూడా ఉండడానికి వీల్లేదు. ఆ Pastor ఆధార్ కార్డు మీద ఏ అడ్రస్ అయితే ఉందో ఆ అడ్రస్ మీద ఉన్నటువంటి వ్యక్తికే ఒక సంఘం మాత్రమే ఉండే రోజులు కూడా రాబోతా ఉన్నాయి. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే వెనకాల వాళ్ళు కూడా ఈ యాజకత్వాన్ని చేసిన వాళ్ళు ఉండాలి ఖచ్చితంగా, వెనకాల తరాలు కూడా యాజకత్వం చేసిన వాళ్ళు, ఈ కూడా రూల్ రాబోతా ఉందనే విషయం నా వరకు వచ్చింది. కానీ మస్ట్ అండ్ should మాత్రం సేవ చేస్తున్నటువంటి ప్రతి సేవకుడు కూడా మీ చర్చికి మీ పరిచర్లకి రిజిస్ట్రేషన్ చేయించుకోండి. అది పెద్ద కాస్ట్ ఏమవ్వదు. ఆ సంఘానికి సంబంధించిన సంతకాలు చుట్టుపక్కల వాళ్ళ నుంచి పర్మిషన్ సంతకాలు తీసుకుని మనం కానీ ఈ అప్లికేషన్ కానీ అక్కడ మనం కానీ ఇస్తే నాకు తెలిసి ఒక 3000 4000 ఉండొచ్చు అంతే. ఆ రిజిస్ట్రేషన్ చేయించుకోండి. గవర్నమెంట్ వాడి యొక్క ఆమోదం ఉండాలి. రేపు రోజున వచ్చి ప్రతి పాస్టర్ని ప్రతి చర్చిని వచ్చి ప్రశ్నించే తొలి ప్రశ్న ఏంటంటే మీ చర్చి రిజిస్ట్రేషన్ అయ్యి ఉందా లేదా, మీ చర్చి రిజిస్టర్డా కాదా. ఒకవేళ రిజిస్టర్డ్ అయితే సర్టిఫికేట్ చూపించండి, సర్టిఫికేట్ లేకపోతే కుదరదు, ఇక్కడ సేవ చేయడానికి వీలవదు అనేటువంటి రూల్ రాబోతా ఉంది. కాబట్టి అర్జెంటుగా రిజిస్ట్రేషన్ చేయించుకోండి. మీ చర్చు పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోండి. మీ చర్చు పేరు మీ ఊర్లో మీదే మాత్రమే ఉండాలి. మీలాంటి చర్చ్ పేరు ఇంకెవరికి ఉండకూడదు. ఇప్పుడు మాది God స్లామ్ మినిస్ట్రీస్ అండి. ఈ పేరుతో ఒకసారి కానీ రిజిస్ట్రేషన్ అయిపోయింది అనుకోండి ఊర్లో, మళ్ళీ అదే పేరుతో వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకుంటామంటే అవ్వదు. అది కూడా జాగ్రత్తగా చూసుకోండి. కాబట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఆల్రెడీ రిజిస్టర్ అయ్యి ఉన్నారు చూడండి, ఆల్రెడీ రిజిస్టర్డ్ అయిన వాళ్ళు అందరూ కూడా చాలామంది రిజిస్టర్ అయ్యి ఉన్నాం కదా, మేము చర్చ్ రిజిస్ట్రేషన్ చేయించుకుని ఉన్నాం కదా అని అనుకుంటున్నారు. కానీ ప్రతి సంవత్సరం దాన్ని రెన్యువల్ చేయించుకోవాలి. చాలామంది సేవకులు చాలామంది పరిచర్లు రెన్యువల్ చేయించుకోవట్లేదు. డబ్బులు ఎందుకు, 3000 అనవసరం, 4000 అవసరం, ఆ రూల్ వచ్చినప్పుడు చూద్దాంలే అని అనుకోవచ్చు. 1-2 ఇయర్స్ లేదంటే 3 ఇయర్స్ నుంచి ఎవరైతే ఈ గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టట్లేదో, ఈ చర్చ్ రిజిస్ట్రేషన్ ఎవరైతే రెన్యూవల్ చేయట్లేదో వాళ్ళను కూడా తీసేపోతా ఉంది. అంటే చర్చ్ రిజిస్ట్రేషన్ ఉన్నంత మాత్రాన మనం ఏం తప్పించుకున్నట్టు కాదు, కంటిన్యూగా రెన్యువల్ చేయించి ఉండాలి. చాలామంది సేవకులు చాలామంది పరిచయలు రెన్యువల్ చేయించుకోలేదు. ఒక 3-4 ఇయర్స్ నుంచి అసలు ఆ లైసెన్స్ రెన్యువల్ అనేది మర్చిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి వీలైనంత త్వరగా ఈ ఎలక్షన్లు అవ్వకముందే, నాకు తెలిసి ఎలక్షన్ టైంలో కూడా ప్రొసీజర్ ఉండకపోవచ్చు, కానీ రాకూడని ప్రభుత్వం కానీ వస్తే ఖచ్చితంగా వస్తుంది అనుకోండి. దేవుడి ఏర్పాటు ఆ నాయకుల్ని, ఆ అధికారుల్ని, ఆ పార్టీలు నిలబెట్టిందే దేవుడు. నెబుకద్నెజరుని తీసుకుని వచ్చిందే దేవుడు అండి.
నెబుకద్నెజరుకి అధికారం ఇచ్చిందే దేవుడండి. ఫరో యొక్క హృదయాన్ని రాయిలా చేసిందే దేవుడండి. అంతేగాని దేవుడు ప్రమేయం లేకుండా ఏ పార్టీ నెగదు. ఏ దేశం మీద ఏ పార్టీ వచ్చినా దేవుడి చిత్తమే ఉంది. కాబట్టి పేర్లు ప్రస్తావించాలనుకోవట్లేదు. ఇదంతా కూడా దైవ చిత్తానుసారమైన నిర్ణయాలు జరుగుతున్నాయి. మనం చివరి రోజుల్లో ఉన్నాం. దేవుడి యొక్క రాకడ సంభవించేటువంటి దినాలు అతి సమీపంలో ఉన్నాయి కనుక కొన్ని రోజుల్లో మనకి ఈ వీలైనంత త్వరగా ఈ గవర్నమెంట్కి, ప్రభుత్వాలకి వేసేటువంటి ఆ దాడుల నుంచి తప్పించుకోవడానికి వీలైనంతగా అయినా సరే తప్పించుకోవడానికి మీ ప్రయత్నాలు మీరు చేయండి. రిన్యూవల్ చేయించుకోండి. ఒకవేళ లైసెన్స్ లేకపోతే లైసెన్స్కి అప్లై చేయండి. నాకు తెలిసి 2 monthsలో వచ్చేస్తుంది అది. అంతేకాని డబ్బులు అయిపోతాయని మాత్రం దయచేసి వెనకంజ వేయకండి. అంటే మాకు 4-5 సంఘాలు ఉన్నాయండి, 6-7 సంఘాలు ఉన్నాయండి, ఆ సంఘానికి నేనే సేవకునండి, మా సొంత సంఘాలండి. మరి సంఘాలన్నిటి మీద కూడా ఒక వ్యక్తి పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుందండి, అవుతుంది. ఆ సంఘాలు ఒక ఊరిలో ఉండకూడదు, వేరే వేరే ఊర్లో సంఘాలు ఉంటే ఆ వేరే వేరే ఊర్లో పర్మిషన్ ఉంటుంది. ఆ సంఘాల పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేయించుకుని ఉండొచ్చు. కానీ ముందు రోజుల్లో వచ్చే రూల్ మాత్రం పాస్టర్కి ఒకే సంఘం, ఒకే ఊరు, ఆధార్ కార్డు మీద ఉన్నటువంటి అడ్రస్కి సంబంధించిన చర్చ ఉండాలి. ఇది సేవకులకి వీలైనంత త్వరగా పంపించండి. అలాగే సేవకులారా, మీ చేతుల మీదుగా రక్షణ పొందుకున్నటువంటి చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వీలైతే బాప్తీసం సర్టిఫికెట్లు కూడా రెడీ చేసి పెట్టేయండి. స్టాంపింగ్ ఏం చేసి మీకు ఒకవేళ ఆ స్టాంపింగ్ లైసెన్స్ ఉంటే మీకు స్టాంప్ ఉంటుంది కదా, మోర్ ఉంటుంది కదా, నాకైతే ఉన్నాయి. అవన్నీ కూడా ఏం చేసి వీలైనంత త్వరగా ఆ రూల్ అనేటువంటిది పాస్ అవ్వకముందే 2000 రూపాయల నోటు రద్దు అయిపోతుంది అనేది రాత్రి రాత్రికి జరిగిన విషయం అండి. అది క్రైస్తవ్యానికి వ్యతిరేకమైన ప్రభుత్వాలు రాబోతున్నాయి. కాబట్టి ఇది కూడా వచ్చిన తర్వాత మీరు చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకున్నామంటే కుదరదు. కాబట్టి విశ్వాసులు కూడా వీలైనంత మంది బాప్తీసం సర్టిఫికెట్లు మీరు పొందుకొని ఉండాలి. ఎందుకు ఈ బాప్తీసం సర్టిఫికెట్లు అంటే, ఇప్పుడు చాలామంది మతస్థులు Christian గా మారిన వాళ్ళు ఉన్నారు. బాప్తీసాలు తీసుకుని Christianity ని స్వీకరించి క్రీస్తును దేవునిగా అంగీకరించి కొనసాగుతున్న వాళ్ళు ఉన్నారు. అందులో చాలా మతాలు ఉన్నాయి. ఓసీలు ఉన్నాయి, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, చాలా మైనారిటీ మెజారిటీకి సంబంధించినటువంటి మతాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే చాలామంది చేసిన పని ఏంటంటే రిజర్వేషన్లు పోతాయని, ఉద్యోగాలు కోల్పోతామని, లేకపోతే అయిపోతాయని చెప్పి ఆ మతం మార్చుకునేటువంటి ప్లేస్లో Christian అని నమోదు చేసుకోవడానికి ఇష్టపడలేదు. రీసెంట్గా మన రాష్ట్రానికి సంబంధించినటువంటి నాయకులు అది చేశారు, కానీ అది వర్కౌట్ అవ్వలేదు. కానీ ఇప్పుడు పైన మళ్ళీ అదే ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రూల్ వచ్చేస్తూ ఉంది. దాన్నే Anticonversionbill అంటారు. తర్వాత నేను క్రైస్తవుణ్ణి, నా సర్టిఫికెట్ మీద క్రైస్తవుడిగా నేను మార్చుకోవాలనుకుంటున్నాను అని నువ్వు అనుకున్నా మారే అవకాశం వాళ్ళు ఇంకెవరు. సర్టిఫికెట్ మీద క్రైస్తవులు అని ఎవరైతే రాయబడ్డారో వాళ్ళు మాత్రమే క్రైస్తవ మందిరానికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. బాప్తిసం పొందుకున్నామని క్రైస్తవులు అనుకుంటున్నామని మందిరానికి వెళ్ళడానికి వీల్లేదు. ఖచ్చితంగా క్రైస్తవునని చెప్పి బహిరంగంగా నువ్వు ఒప్పుకొని నీ దగ్గర సర్టిఫికేట్ ఉండాలి. ఆ సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే పర్మిషను. చర్చిలకి ఉండేటువంటి రోజులు, వచ్చేటువంటి రూల్స్ కూడా ముందుగానే ముందు చెప్తున్నాను నేను. నాకున్న ఇన్ఫర్మేషన్ యాక్యురేట్గా ఉందండి. నేను ఏది దర్శనం చెప్పినా లేకపోతే ఏ ఇన్ఫర్మేషన్ నాకు వచ్చినా చాలా పర్టికులర్గా జరుగుతూనే వెళ్తున్నాయి. కాబట్టి ముందుగానే హెచ్చరిస్తూ మీ మేలు కోరి, విశ్వాసులు మేలు కోరి, సేవకుల యొక్క మేలు కోరి, మందిరాల యొక్క మేలు కోరి నేను చెప్తున్న విషయం వీలైనంత త్వరగా నేను చెప్పిన వాటన్నిటినీ కూడా పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించండి. అది ఎప్పుడు వరకు? దేవుని యొక్క రాకడ రాక వరకే. మందిరం అయినా సేవ అయినా ఇంకోటైనా ఆయన రాకడ వచ్చిన తర్వాత మనం ఉన్నాం కదా, ఎత్తబడిపోతాం. సంఘం ఎత్తబడిన క్రమంలో మనం అందరం కూడా దేవునితో కొనిపోబడతాం. అప్పుడు ఈ మందిరాలన్నీ వేస్టే. ఉన్నంతకాలమైనా సరే జాగ్రత్తగా చేసుకోవాలి. జ్ఞాన వివేకములు కలిగి ఉండమన్నాడు కదా దేవుడు, ఉండమన్నాడు లేదా? మరి అందుకే చెప్తున్నాను. కాబట్టి ఉన్నంతకాలం మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. మనం ఎత్తబడిన తర్వాత ఈ మందిరాల్లోకి మన ఇళ్లల్లోకి ఎవరెవరు వస్తారో మనకేం తెలుసండి. సంఘం ఎత్తబడిపోయిన తర్వాత ఈ చర్చిల్లో ఎంతమంది వచ్చి పడుకుంటారో, ఎంతమంది దీన్ని ఆక్రమించుకుంటారో, క్రైస్తవ గృహాలను ఎంతమంది ఆక్రమించేసుకుంటారో మీకు తెలియదు కాదు కదా. ఈరోజు ఇల్లు ఉందా లేదా, సొంత Church ఉందా లేదా అనుకుంటున్నారు. బ్రతుకున్నంతకాలమే. చచ్చిపోయిన తర్వాత లేకపోతే సంఘం ఎత్తబడిపోయిన తర్వాత నీ సొంత మందిరమే చాలామంది ముక్కు మోకం తెలియని వచ్చి ఆక్రమించుకుంటారు, వాళ్ళు ఇల్లుగా మార్చేసుకుంటారు. ఏది కూడా శాశ్వతం కాదు, రక్షణ మాత్రమే శాశ్వతం. సంఘం ఎత్తబడిన మరుక్షణమే ఆక్రమించుకుంటారండి. ఖాళీ అయిపోతాయి మందిరాలు, క్రైస్తవులందరూ ఎత్తబడతారు, సేవకులందరూ ఎత్తబడతారు. అప్పుడు మందిరాలు ఖాళీగా ఉంటాయి, క్రైస్తవులు ఇల్లులు ఖాళీగా ఉంటాయి. ఇంక ఖాళీగా ఉన్నాయంటే అందరూ వచ్చి మన డబ్బుని, బంగారాన్ని, వెహికల్స్ని, ఇల్లుని అన్నిటినీ కూడా ఆక్రమించేసుకుంటారు. కాబట్టి ఇహలోక సంబంధమైన వాటి వైపుగా చూడకండి, పర సంబంధమైన వాటి వైపు చూడండి.
పై వాటిని చూడమన్నాడు దేవుడు. అక్కడ ఎన్ని ఆత్మలు సంపాదించాం, ఎంతమందిని సంపాదించాం, దేవుడి యొక్క లెక్కనకి మనం ఖచ్చితంగా లెక్క అప్పచెప్పగలిగేటువంటి వారిగా ఉన్నామా అనే పరిశీలనతో పరిచర్య చేస్తే ఇంకా బాగుంటుంది. కాబట్టి విన్నటువంటి సమాచారాన్ని వీలైనంత మంది విశ్వాసులకి, వీలైనన్ని Christian గ్రూప్స్కి, వీలైనన్ని సేవకులకి, పరిచర్లకి, దైవజనులకి ఫార్వర్డ్ చేయండి. మీ మేలు కోరి చెప్తున్నాను. లైసెన్స్ లేకపోతే అర్జెంటుగా లైసెన్స్కి అప్లై చేయండి. రెన్యూవల్ చేయించుకోకపోతే అర్జెంటుగా రెన్యూవల్ చేయించుకోండి. వీలైతే బాప్తిసం సర్టిఫికేట్లు కూడా అందరికీ అందించేయండి. అవకాశం ఉంటే మీ మత కుల ధృవీకరణ పత్రాలతో పాటుగా ఇప్పుడు ఈ రూల్ వస్తూ ఉంది కనుక ఒకవేళ అవకాశం వస్తే ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఖచ్చితంగా మీ కులం దగ్గర Christian అని పెట్టించుకోండి, పోతే పోంది రిజర్వేషన్. దయచేసి ఈ విషయాన్ని అనేక మందికి తెలియపరిచి దేవుని రాకడికి సిద్ధపడవలసి నేను కోరుతున్నాను. మీ అందరూ కూడా మరొకసారి హృదయపూర్వకమైన శుభాలు. God bless you, God bless our India. Amen, amen, amen.